దాడులు, అత్యాచారాలు, అరాచకాలు పెరిగిపోయినాయి. 45 రోజులు టీడీపీ పాలనలో 36 రాజకీయ హత్యలు. దీన్ని మేము సహించబోము, ఎంతవరకైనా నేను తేల్చుకుంటాను. మరొకటి భద్రతా లోపాలట, ఆయన బుల్లెట్ ప్రూఫ్ కారు ఆగిపోయిందట, అదొక టెన్షన్. ఏం జరుగుతుంది సార్ ఆంధ్రప్రదేశ్లో?
అంటే ఆంధ్రప్రదేశ్లో జరిగేది ఏంటి అనే దానిపైన భిన్నమైన కథనాలు, రెండు మీడియా కంప్లీట్గా డివైడ్ అయి ఉంది కనుక ఎవరి కథనాలు వాళ్ళు వస్తున్నాయి. సో కానీ ఇక్కడ అడుగుతున్న డిమాండ్ చాలా కీలకం, రాష్ట్రపతి పాలన అని. రాష్ట్రపతి పాలన అనే డిమాండు గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో ఇదే రకమైన ఆరోపణలు చేస్తూ అసలు ఆంధ్రప్రదేశ్లో రాజారెడ్డి రాజ్యాంగం అమలవుతుంది అని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలు కావడం లేదు, రాష్ట్రపతి పాలన విధించాలి అని అప్పుడు తెలుగుదేశం డిమాండ్ చేసింది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది, అందువల్ల రాష్ట్రపతి పాలన ఇవ్వాలి అని. కానీ రాజారెడ్డి రాజ్యాంగంలో, రెడ్ బుక్ రాజ్యాంగంలో రాష్ట్రపతి పాలన గురించి లేదనుకుంటా. కానీ భారత రాజ్యాంగంలో రాష్ట్రపతి పాలన ఎప్పుడు పెడతారన్నది చాలా స్పష్టంగా ఉంది. అన్ఫార్చునేట్లీ మన రాజకీయ నాయకులకు కాన్స్టిట్యూషన్ తెలియదా, లేదా తెలిసినా చాలా చిన్న చూపా, కాన్స్టిట్యూషనల్ స్పిరిట్ ఏంటి అనేది చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇది కింద నుంచి పైదాకా ఉంది. ఇప్పుడు ఉదాహరణకు ఎవరన్నా మనం వెళ్ళి ఒక ర్యాలీ చేస్తామని పోలీస్ పర్మిషన్కి అప్లై చేస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, నేను అనుమతి ఇవ్వము అంటారు. చాలా సందర్భాల్లో ఉన్న హయ్యర్ లెవెల్ పోలీస్ ఆఫీసర్స్ మీడియాకు చెప్తారు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటుందని చెప్పి అనుమతి ఇవ్వడం లేదు. కానీ వాళ్ళకు రాజ్యాంగం చదివితే, సుప్రీంకోర్టు తీర్పులు చదివితే చాలా క్లియర్గా లా అండ్ ఆర్డర్ కారణం చెప్పి ర్యాలీలు, ప్రదర్శనలు, మీటింగ్లు ఆపకూడదు. ఎందుకంటే ఓన్లీ పబ్లిక్ ఆర్డర్ డిస్టర్బ్ అవుతుంది అంటేనే చేయాలి. ఇది అనేక సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి. Ramesh Thapar versus state of Madras, Himmat Lal Shah versus commissioner of Ahmedabad, మీకు డాక్టర్ రామ్ మనోహర్ లోహియా, ఇలా ఒక్కటి కాదు ఒక 10 డజన్ కేసులు ఉన్నాయి.
ఓకే.
సో ఇన్ని కేసులు, ఇన్ని తీర్పులు సుప్రీంకోర్టు ఉన్నాయి. ఈవెన్ 144 సెక్షన్ కూడా లా అండ్ ఆర్డర్ కారణం చెప్పి ఆపకూడదు. ఎమర్జెంట్, చాలా అత్యవసర పరిస్థితుల్లోనే 144 సెక్షన్ విధించాలి. అదే కాకుండా పబ్లిక్ ఆర్డర్, చిదురుముదురు సంఘటనలు, శాంతి భద్రత చిదురుముదురు సంఘటనలు పబ్లిక్ ఆర్డర్ డిస్టర్బెన్స్ కాదు. There is difference between law and order and public order. కానీ మీరు అడగండి average police officer, law and ఆర్డర్ను public ఆర్డర్ను పర్యాయ పదాలుగా వాడుతుంటారు, ఇంటర్చేంజబుల్ వర్డ్స్గా వాడుతుంటారు.
అవును.
అలాంటి ఒక ఉదాహరణే రాష్ట్రపతి పాలన. అసలు రాష్ట్రపతి పాలన అంటే ఏం చెప్తుంది? రాజ్యాంగ వ్యవస్థలు విఫలమైనప్పుడు మాత్రమే రాష్ట్రపతి పాలన. ఆర్టికల్ 356 పైన అంబేద్కర్ మాట అంటాడు, అంబేద్కర్ గారే. So India is a unitary constitution in emergency circumstances and a federal constitution in normal circumstances అని. భారతదేశం సమాఖ్య రాజ్యము సాధారణ పరిస్థితుల్లో, అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే యూనిటరీ రాజ్యంగా ఉంటుంది అని అంటూ article 350 I hope it will be a dead article అంటాడు. ఇది ఏనాడు నిరుపయోగంగా పడే ఆర్టికల్గా ఉండవచ్చు అని ఉండాలని కోరుకుంటాడు. కానీ అన్ఫార్చునేట్లీ జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో మొదలైంది ఇలా ఈ ఆర్టికల్ని ఉపయోగించి రాష్ట్ర ప్రభుత్వాలు తొలగించడం. కేరళలో ప్రపంచంలోనే first time elected communist government EMS Namboodiripad government తొలగింపుతో మొదలైంది. ఆ తర్వాత కనీసం ఒక 100 సార్లు దుర్వినియోగం అయి ఉండొచ్చు. ఆ తర్వాత ఎస్ఆర్ బొమ్మాయి కేసులో సుప్రీంకోర్టు చారిత్రాత్మకమైన తీర్పు చెప్పింది. ఈ తీర్పు ఏమన్నది సుప్రీంకోర్టు, అప్పటిదాకా రాష్ట్రపతి పాలన అంటే ఏంటి, కేంద్ర క్యాబినెట్ సిఫారసు చేస్తే రాష్ట్రపతి యాక్షన్ తీసుకుంటాడు. భారత సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో ఇచ్చిన తీర్పు ఏంటంటే, union government's advice to the president of India is beyond the purview of courts అన్న జ్యుడిషియల్ రివ్యూకు అవకాశం లేదు. అంటే రాష్ట్రపతికి కేంద్ర క్యాబినెట్ ఇచ్చిన సలహా న్యాయ సమీక్షకు అతీతమైంది.
ఓకే.
సో అందువల్ల సుప్రీంకోర్టు ఇన్నిసార్లు దుర్వినియోగం అవుతున్నా చూస్తూ ఊరుకున్నది. కానీ ఎస్ఆర్ బొమ్మాయి కేసులో హిస్టారికల్ తీర్పు చెప్పింది సుప్రీంకోర్టు. ఏమని తీర్పు చెప్పిందంటే, we agree union cabinet's advice to the president of India is not a subject of judicial review, న్యాయ సమీక్షకు అతీతం. కానీ the material on which the union cabinet based its recommendation to the president of India, based its advice to the president of India is a subject of judicial review అన్నది. అంటే ఏ ప్రాతిపదిక పైనైతే కేంద్ర క్యాబినెట్ రాష్ట్రపతికి ఒక రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించమని సూచిస్తుందో ఆ ప్రాతిపదిక రాజ్యాంగ బద్ధతను మేము సమీక్షిస్తామన్నారు.
ఓకే.
అంటే మీకు సామాన్యుడి భాషలో అర్థం కావాలంటే, వెనకటికో భర్త అన్నాడట భార్యామణితో, నీకు స్ఫూర్తి స్వేచ్ఛ ఇస్తాను టిఫిన్ చేసడానికి వాళ్ళ మార్నింగు, నీ ఇష్టం వచ్చిన టిఫిన్ చేసినా నేను తింటా, కానీ అన్నాడట. చెప్పండి అన్నాడట. దాంట్లో మాత్రం పచ్చిమిర్చి, అల్లం, ఉల్లిపాయ, అలాగే ఉప్మా రవ్వ ఇవన్నీ కలిపి నీ ఇష్టం వచ్చిన టిఫిన్ చేయమన్నాడట. అవన్నీ కలిపి ఉప్మా అవుతుంది, ఇంకా వేరే టిఫిన్ కాదు. ఇవన్నీ కొత్తిమీర, కరివేపాకు, అల్లము, పచ్చిమిర్చి, ఆయిలు, ఉల్లిపాయ ఇవన్నీ వేస్తే ఏమవుతుంది? ఒకటే అవుతుంది. ఇంతలో క్యాష్ నట్, జీడిపప్పు, పల్లికాయ, వేరుశనగ ఇవన్నీ వేస్తే పల్లి ఏమవుతుంది? రవ్వ వస్తే ఉప్మా తప్ప కాదు, నీకు పూర్తి ఫ్రీడమ్ ఇస్తున్నావు, ఏమన్నా చేయనట.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ వేసినాక ఏమన్నా కాదు, ఒకటే అవుతుంది. సో సుప్రీంకోర్టు కూడా చాలా అద్భుతమైన తీర్పు చెప్పింది. నీవు ఏమి అడ్వైజ్ ఇస్తావో మేము అడగం, కానీ ఆ అడ్వైజ్కి ఏదో ఒక బేస్ ఉండాలి కదా, నీ ఇష్టమైన అడ్వైజ్ ఇవ్వలేవు కదా. ఆ అడ్వైజ్ యొక్క ఉన్న బేస్ యొక్క కాన్స్టిట్యూషనాలిటీని మేము సమీక్షిస్తామన్నారు. దీని తర్వాత ఇక భారతదేశంలో ఆర్టికల్ 356 దుర్వినియోగం ఆగిపోయింది, దాదాపు లేదు ఇంతవరకు.
హ్మ్.
సో అంటే అర్థం ఏంటి? Break down of constitution. చాలామంది ఇక్కడ కూడా ఒక పొరపాటు చేస్తుంది. ఇంతకుముందు నేను పోలీసుల వ్యవహారాలు చెప్పాను, లా అండ్ ఆర్డర్ పబ్లిక్ ఆర్డర్కు తేడా తెలవకుండా ఉన్నత స్థాయి పోలీస్ అధికారులు కూడా మీడియా ముందు మాట్లాడతారు.
అవును.
విచిత్రం ఏంటంటే ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో విలేకరులు కూడా అడగరు మళ్ళీ, సార్ ఇంకో ఈ హిమ్మత్ లాల్ షా కేసు ఉంది, డాక్టర్ రామ్మనోహర్ లోహియా కేసు ఉంది, రమేష్ థాపర్ కేసు ఉంది, ఇన్ని కేసులు ఉన్నాయి, మీరు రామ్లీలా మైదాన్ కేసు ఉంది, ఇన్ని కేసులు ఉన్నాయి కదా సార్, మరి మీరు law and order public order తేడా ఉంటుంది కదా అని మీరు ఏ విలేకరుల సమావేశంలో ఎంతమంది అడిగారు మీరు చెప్పండి.
అవును.
సో వాళ్ళు చెప్పింది వీళ్ళు రాసుకుంటారు. So the permission for the rally was rejected by the police citing law and order concerns. శాంతి భద్రతల సమస్యలను కారణంగా పోలీసులు ర్యాలీకి అనుమతి నిరాకరించారు, కావాలంటే కోర్టుకు వెళ్ళి తెచ్చుకోండి అన్నారు రాస్తారు. సో అంటే సమస్త అజ్ఞానం సుఖీభవ అనాలి మనం. సో కానీ అలాగే ఈ రాజకీయ నాయకులు కూడా law and order constitutional break down ఒకటే అనుకుంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ ఉపోద్ఘాతం ఎందుకు చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు?
హ్మ్.
సో దాడులు జరుగుతున్నాయి, అల్లర్లు జరుగుతున్నాయి, అవి జరిగినాయా, అవి ఎవరు ఎవరి మీద చేశారు, గతంలో చేశారు, ఇప్పుడు చేశారు, ఆ చర్చలకు నేను వెళ్ళడం లేదు.
హ్మ్.
కానీ ఫండమెంటల్ క్వశ్చన్ ఏంటి, ఆయన సైట్ చేస్తున్నది ఏంటి? దాడులు ఇవే కదా.
అవును.
ఇవన్నీ కూడా శాంతి భద్రతల సమస్యలే.
అవును.
They are all problems of law and order.
హ్మ్.
Law and order cannot be the ground for president rule. ఇది జగన్మోహన్ రెడ్డికైనా ఎవరికైనా అర్థం కాదు.
ఓకే.
గతంలో టీడీపీ ఇదే డిమాండ్ చేసి, ఇప్పుడు వైసీపీ ఇదే డిమాండ్ చేసింది.
హ్మ్.
అప్పుడు నేను ఇదే మాట్లాడాను, ఇప్పుడు ఇదే మాట్లాడుతున్నాను.
<chuckles> ఓకే.
అప్పుడు ఓ పార్టీకి రుచించింది నా విశ్లేషణ, ఇప్పుడు ఓ పార్టీకి రుచిస్తుంది. కానీ నాగేశ్వర్ ఎవరికో రుచించడానికి విశ్లేషించాడు కనుక ఏది నిజమో చెప్తాడు. భారత రాజ్యాంగం శాంతి భద్రతల కారణాన ఒక ప్రభుత్వాన్ని రద్దు చేయమని, రాష్ట్రపతి పాలన విధించమని ఎక్కడా లేదు రాజ్యాంగం.
ఓకే.
ఒకవేళ కేంద్రం చేసినా అది సుప్రీంకోర్టులో ఒప్పుకోవు. ఇది మొదటి ప్రశ్న. అందువల్ల రాష్ట్రపతి పాలన విధించడం అనే ఒక ఎక్స్ట్రీమ్ డిమాండ్. ఎస్, ఈ అల్లర్లను ఆపండి, దాడులను ఆపండి, ప్రజల మాన ప్రాణాలకు రక్షణ కల్పించండి, మా కార్యకర్తలకు రక్షణ కల్పించండి అడగచ్చు.
హ్మ్. అవును.
వాస్తవంగా ప్రజలకు ఉండే సమస్య అప్పుడైనా ఇప్పుడైనా పార్టీ సానుభూతి పరులు, కార్యకర్తలు, పార్టీ వాళ్ళకి మధ్య దాడులు అయ్యేది. సాధారణ ప్రజలపైన ఎవడో ఎందుకు దాడి చేస్తాడు?
వాళ్ళు వాళ్ళు పరస్పరం దాడులు చేసుకుంటారు, దాడులు చేస్తారు, అధికారంలో ఉన్నవాడి ఆధిపత్యం ఉంటుంది, ఇవన్నీ జరుగుతాయి. సో అందువల్ల రాష్ట్రపతి పాలన కాదు జగన్మోహన్ రెడ్డి డిమాండ్ చేయాల్సింది. ఇది ఈ రకమైన దాడుల సంస్కృతి, పొలిటికల్ వాయిలెన్స్ కరెక్ట్ కాదు అని అడగాలి. అది అడగకుండా ఆయన ఏకంగా రాష్ట్రపతి పాలన అడుగుతున్నాడు.
అందులో డబుల్ ఇంజిన్ సర్కార్ని.
సో ఇక మీరన్న రెండవ ప్రశ్న. ఇప్పుడు నేను ఇంతవరకు రాజ్యాంగం చెప్పిన, ఇక రాజకీయం. ఇప్పుడు అక్కడ ఎవరు అధికారంలో ఉన్నారు? ఎన్డీఏ అధికారం ఉంది. ఇక్కడ ఎవరు అధికారంలో ఉంది? ఎన్డీఏ ఉంది. ఒక ఎన్డీఏ ప్రభుత్వం మరో ఎన్డీఏ ప్రభుత్వం తొలగిస్తారా?
అవును
దేశ చరిత్రలో ఆర్టికల్ 350 దుర్వినియోగం అయింది అనేక సార్లు, 100 సార్లు పైన అయింది. కానీ ఎప్పుడు కూడా సొంత పార్టీ ప్రభుత్వాన్ని రద్దు చేసుకోలే.
అవును
ప్రతిపక్ష ప్రభుత్వాల పైనే ఈ రాష్ట్రపతి పాలన ఆయుధాన్ని విధిస్తారు. జగన్మోహన్ రెడ్డి ఏమడుగుతున్నాడు? ఎన్డీఏ ప్రభుత్వాన్ని తొలగించమని అడుగుతున్నాడు. రాష్ట్రపతికి సొంత నిర్ణయం ఏమి ఉండదు. కేంద్ర క్యాబినెట్ ఏది అడ్వైజ్ ఇస్తే అది రాష్ట్రపతి చేయాల్సిందే.
అవును
రాష్ట్రం అంటే ఎవరు చేయాలి? ఇప్పుడు బీజేపీ నియమిత గవర్నర్, బీజేపీ నియమిత ప్రభుత్వం హోంమంత్రి. అంటే ఈ గవర్నర్ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రద్దు చేయమని హోంమంత్రి రాస్తాడా?
అవును.
హోంమంత్రి క్యాబినెట్లో నోటు పెడతారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రద్దు చేయమని? మోడీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రద్దు చేయమని చెప్తుందా? వాళ్ళ ప్రభుత్వమే కదా. ఇది పొలిటికల్ కామన్ సెన్స్ కదా. ఇది రెండవది. మూడవది ప్రజల మ్యాండేట్. 164 సీట్లు ప్రజలు నిన్నకాక మండిస్తే 40 రోజులు నువ్వు రద్దు చేయమంటే ప్రాక్టికల్గా కూడా జరుగుతుంది. నాకు చెప్పండి, ఇది మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు జరుగుతాయా? సో అందువల్ల it doesn't make any practical sense, constitutional sense, political sense. అందువల్ల ఒక నాయకులు డిమాండ్లు పెట్టే ముందు దాని రేషనాలిటీ ఎంత, రీజనబిలిటీ ఎంత, సో ఎలాంటి డిమాండ్ పెట్టాలి అడగాలి. ఎస్, జగన్మోహన్ రెడ్డి తన పార్టీ పైన, తన వారిపైన రాజకీయ హింస జరుగుతుందని భావిస్తే there are many methods. గవర్నర్కి రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు, ప్రెసిడెంట్కి రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు, దీన్ని ఆపమని అడగచ్చు, లేదు కోర్టులకు వెళ్ళొచ్చు. ప్రజల రైట్ టు లైఫ్తో లింక్ అయి ఉంది కనుక, పొలిటికల్ అండ్ సివిల్ రైట్స్తో లింక్ అయి ఉంది కనుక, ఇక ఆల్వేస్ గో టు కోర్ట్, మా జీవించే హక్కుకు ప్రమాదం ఉంది అని. సో కానీ ఇవన్నీ వదిలేదు. రాష్ట్రపతి పాలన అంటే మొత్తం డైవర్ట్ అయిపోయి రాష్ట్రపతి పాలన చుట్టూ తిరుగుతాయి. ఏ రకంగా రాష్ట్రపతి పాలన విధిస్తారు అంటే నిన్న మొన్న 164 సీట్లు గెలుచుకున్న ప్రభుత్వాన్ని రద్దు చేసి బయటపడేయంటే ఎందుకు పడేస్తారు, ఎట్లా పడేస్తారు?
ఓకే.
ఇది ప్రజల తీర్పు సబ్వర్షన్ కదా. అందువల్ల రాష్ట్రపతి పాలన doesn't make any constitutional sense, any political sense, any common sense also. ఏదో ఒక సెన్స్ ఉండాలి కదా.
అవును.
సో అందువల్ల ఎందుకు మరి ఇలాంటి డిమాండ్లు పెడతారో నాకైతే అర్థమే కాదు. సో డిమాండ్లు పెట్టే ముందు రేషనాలిటీ ఏంటి, రీజనబిలిటీ ఏంటి, అందులో ప్రజలు కూడా హర్షించరు.
నిన్న కాక మొన్న 164 సీట్లు వచ్చిన ప్రభుత్వాన్ని ఇవాళనే తొలగించు, అర్జెంటుగా నువ్వు నేను వస్తా అంటే ఎట్లా తొలగించి ఏం చేస్తారు? రాష్ట్రపతి పాలన పెడతారు. పోనీ ఇంకొక ప్రాక్టికల్ క్వశ్చన్ అడుగుతారు, రాష్ట్రపతి పాలన పెడతారు. రాష్ట్రపతి పాలన అంటే ఎవరిది? పరోక్షంగా కేంద్ర ప్రభుత్వ పాలన, జగన్మోహన్ రెడ్డి పాలన అయితే కాదు కదా.
అవును.
ఇప్పుడు వైసీపీ పాలన పెట్టడం అయితే అడగలేడు కదా. కేంద్ర ప్రభుత్వ పాలన అంటే ఏంటిది? ఎన్డీఏ ప్రభుత్వ పాలన అంటే మళ్ళీ ఎవరు? సేమ్ ప్రభుత్వం, సేమ్ కూటమే కదా. రాష్ట్రపతి పాలన అయినా సేమ్ కూటమే పాలిస్తుంది.
అవును.
ప్రాక్టికల్ అసలు రాష్ట్రపతి పాలన ఇంపాసిబుల్. నేను అంటున్న జగన్మోహన్ రెడ్డి క్వశ్చన్ ఏంటంటే, అయ్యమ్మ నువ్వు రాష్ట్రపతి పాలన అడుగుతున్నావు, పెట్టాలనుకుందాం, ఎవరు పాలిస్తారు? మళ్ళీ ఇదే ఎన్డీఏ కూటమి కదా. ఓకే, ఈయన కోరుకున్నట్లు చంద్రబాబు నాయుడు ఉండకపోవచ్చు రాష్ట్రపతి పాలన, బట్ ఇది కూటమే కదా మళ్ళీ.
అవును.
సో అందువల్ల it doesn't simply, ఇది పొలిటికల్, మారల్, కామన్, కాన్స్టిట్యూషనల్ ఏ సెన్స్ కందని డిమాండ్. సో అందువల్ల ఇలాంటి డిమాండ్ల వల్ల సింపతి రాదు, ఇలాంటి డిమాండ్ల వల్ల అన్నెసరీ ఇక నష్టపోతారు తప్ప సింపతి రాదు. నువ్వు నిజంగానే కావాలనుకుంటే ఎస్, ఢిల్లీలో ధర్నా చేసుకోవచ్చు తప్పలేదు, కోర్టులకు పోవచ్చు తప్పలేదు, కాన్స్టిట్యూషనల్ ఆఫీసెస్కి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు తప్పలేదు, నువ్వు ప్రజల్లో ఎక్స్పోజ్ చేయొచ్చు తప్పలేదు. కానీ బట్ డిమాండింగ్ రాష్ట్రపతి పాలన అయితే అబ్సల్యూట్లీ ఇది రాజ్యాంగ విరుద్ధము, ఇది ఆచరణకు సాధ్యం కాదు, రాజకీయంగా కూడా అర్థం లేని డిమాండ్.
ఓకే. అసెంబ్లీ సమావేశాలని ఎగ్గొట్టడానికే ఈ ఎత్తు వేశారు అన్నది ప్రతిపక్షాలు మాట్లాడుతున్నది. జగన్మోహన్ రెడ్డి గారు బయట కూడా ఉన్నది, ఒకసారి ఏమన్నా వింటారు సార్?
పెట్టండి.
జగన్మోహన్ రెడ్డి గారు బయట ప్లే చేయండి.
డేటా రికార్డ్ తీసుకుంది. ఎవరైతే
వాళ్ళ అపాయింట్మెంట్లు ఇస్తే వాళ్ళని కూడా కలిసి సంబంధించిన ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు అందరూ కూడా ఢిల్లీకి వెళ్తారు. వెళ్ళి బుధవారము ఢిల్లీలో సింబాలిక్ ప్రొటెస్ట్, సింబాలిక్ ధర్నా ఢిల్లీలో చేసే కార్యక్రమం కూడా చేస్తాం. రాష్ట్రంలో జరుగుతా ఉన్న దాడులు, రాష్ట్రంలో ఉన్న లా అండ్ ఆర్డర్ పరిస్థితులను దేశమంతా కూడా దీన్ని గమనించి, దేశమంతా కూడా దీన్ని ప్రొటెస్ట్ ను వాళ్ళు కూడా ప్రొటెస్ట్ చేసే విధంగా దీన్ని హైలైట్ చేసే కార్యక్రమం చేస్తాం. ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ను, హోంమంత్రి అపాయింట్మెంట్, ప్రెసిడెంట్ గారి అపాయింట్మెంట్, వీళ్ళ ముగ్గురు అపాయింట్మెంట్ కూడా అడగడం జరుగుతా ఉంది. వీళ్ళ ముగ్గురిని కూడా కలిసే కార్యక్రమం కూడా జరుగుతుంది. వాళ్ళ అపాయింట్మెంట్లు ఇస్తే వాళ్ళని కూడా కలిసే కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్రంలో జరుగుతా ఉన్న దిగజారిన పరిస్థితులను ఎక్స్ప్లెయిన్ చేసి రాష్ట్రంలో ప్రెసిడెంట్ రూల్ పెట్టాల్సిన అవసరం ఎంత ఉంది అని చెప్పి కూడా గట్టిగా వాళ్ళ దృష్టికి తీసుకొని పోవడం కూడా జరుగుతుంది.
ఇది సార్.
అంటే ఇప్పుడు ఇందులో రాష్ట్రపతి పాలన పార్ట్ మీకు చెప్పాను. ఇందులో ఇంకో పాయింట్ ఏమన్నంటే దేశమంతా తెలియజేసి దేశమంతా నిరసన తెలపడం, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాల పట్ల దేశమంతా నిరసన తెలపాలి అంటున్నాడు.
అవును.
బెంగాల్లో రాజకీయ హింస పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎప్పుడైనా నిరసన తెలిపిందా ఇంతవరకు?
అరవింద్ కేజ్రీవాల్ అరెస్టు పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ నిరసన తెలిపిందా? అసలు భారతదేశంలో ఏ రాజకీయ పరిణామం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ నిరసన తెలిపింది? అంటే దేశంలో జరిగే ఏ పరిణామం అయినా మీరు ఎక్కడైనా తీసుకోండి, కశ్మీర్ టు కన్యాకుమారి అనేక పరిణామాలు జరుగుతాయి కదా. సో మీరు ఎప్పుడన్నా రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలిపారా? వ్యవసాయ చట్టాలపైన ఏడాదికి పైగా రైతులు ఢిల్లీ సరిహద్దుల్లో ఉన్నారు కదా, ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి మద్దతు ప్రకటించాడా? వాళ్ళ మద్దతుగా నిరసన తెలిపారా? పెట్రోల్ డీజిల్ ఛార్జీలు పెరిగాయి, మీరు ఎప్పుడైనా డీజిల్ నిరసన తెలిపారా? సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్లమెంట్లో ఏం చేసింది, బయట ఏం చేసింది మనకు తెలుసు. ఒక 1000 మందినో 10,000 మందినో మొబిలైజ్ చేసి సిఏఏకు వ్యతిరేకంగా ఎప్పుడైనా ధర్నా చేశారా? ఢిల్లీలో మత కలహాలు జరిగాయి, నిరసన తెలిపారా? షో మీ వన్ ఇన్సిడెంట్ ఏ విషయంలో. అది పక్క పెట్టిన ప్రత్యేక హోదా విభజన హామీల అమలు కొరకు నిరసన తెలిపారా? ఏ నిరసన తెలపకుండా నాకు దేశమంతా మద్దతు ఇవ్వాలంటే ఇప్పటి వరకు దేశంలో ఏం జరిగినా మాకు సంబంధం లేదు, మా రాష్ట్రం మేము చూసుకుంటాం అని ఒక రాజకీయ వైఖరి తీసుకుని ఇప్పుడు దేశమంతా నాకు సానుభూతి చెప్పాలని ఎందుకు చెప్తారు? మీరు ఇండియా కూటమిలో లేరు, మీరు ఎన్డీఏలో లేరు, ఎక్కడా లేకపోతే ఎందుకు సానుభూతి చెప్తారు?
అవును.
ఏ ప్రాతిపదికన సానుభూతి చెప్తారు? కేజ్రీవాల్ అరెస్ట్ అప్పుడు మీరు రియాక్ట్ అయ్యారా? మీరు కవిత అరెస్టు రియాక్ట్ అయ్యారా? హేమంత్ సోరెన్ అరెస్టుకు రియాక్ట్ అయ్యారా? రాహుల్ గాంధీ డిస్క్వాలిఫికేషన్ అప్పుడు రియాక్ట్ అయ్యారా? రాహుల్ గాంధీ బంగ్లాను నుంచి పంపేసినప్పుడు రియాక్ట్ అయ్యారా? సోనియా రాహుల్ పైన నేషనల్ హెరాల్డ్లో కేసు పెట్టినప్పుడు రియాక్ట్ అయ్యారా? పినరాయి విజయన్ పైన కేసు పెట్టినప్పుడు రియాక్ట్ అయ్యారా? కేరళ ప్రభుత్వ సిపిఎం పైన కేసు పెట్టినప్పుడు రిజెక్ట్ అయ్యారా? మీరు ఎప్పుడైనా రియాక్ట్ అయ్యారా? మీరు దేనిపైన రియాక్ట్ అయ్యారు నాకు చెప్పండి, ఒక ఎగ్జాంపుల్ చెప్పండి. దేని శివసేనను ఎన్సీపీని నిట్ట నిలువున బీజేపీ చీలిస్తే రియాక్ట్ అయ్యారా? కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో ప్రభుత్వాలు కూల్చినప్పుడు రియాక్ట్ అయ్యారా? సో ఎన్నడూ ఎప్పుడూ రియాక్ట్ కాంది. ఇప్పుడు నాకు దేశమంతా నాకు సపోర్ట్ చేయాలి, దేశమంతా నిరసనలు తెలపాలి, ఇది అత్యాశ కదా, అసలు ఆలోచించాలి కదా. దేశమంతా నిరసనలు తెలపడానికి మీరు దేశంలో ఏ రాజకీయ పార్టీకి ఎప్పుడు సపోర్ట్ చేశారు కనుక? ఈక్వి డిస్టెన్స్, సమదూరము, మా రాష్ట్రానికి ఎవరు మేలు చేస్తే వాళ్ళ సపోర్ట్ చేస్తామంటూ బీజేపీకి అంటకాగుతూ వచ్చారు. బీజేపీ బ్రహ్మాండంగా 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి మద్దతు, వైసీపీ మద్దతు తీసుకుంది. సరైన సమయంలో తన ప్రయోజనాలు తాను చూసుకుంది. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఎన్డీఏలో చేరింది, సీట్లు మంత్రి పదవులు తెచ్చుకుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికీ అర్థం కాకపోతే ఎట్లా? అఫ్కోర్స్ ఆయనకు ఉండొచ్చు సిబిఐ కేసులు, ఈడీ కేసులు. ఏం మేము సిబిఐ కేసులు, ఈడీ కేసులు అరవింద్ కేజ్రీవాల్ మీద లేదా? ఏమో హేమంత్ సోరెన్ పైన లేదా? కేరళలో పినరాయి విజయ్ పైన లేదా? వాళ్ళు భయపడతాను రా, ఎదుర్కొంటారు కదా.
సో అలా ఎదుర్కోవడం మార్గం తప్ప నేను పొలిటికల్గా న్యూట్రల్గా ఉంటా, నీవు రాజకీయంగా తటస్థంగా ఉన్నప్పుడు నీకు ఎవరు సపోర్ట్ చేస్తారు? నేను ఇదివరకు గతంలో కూడా చెప్పాను, వైఎస్ఆర్ ఈ ఎన్నికల్లో ఇండియా కూటమిలోనో ఎన్డీఏ కూటమిలోనో ఎక్కడా లేని ప్రతి పార్టీ దెబ్బతిన్నది.
అవును.
మీకు ఒరిస్సాలో బిజు జనతాదళ్ అడ్రస్ లేకుండా పోయింది, అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయింది. 21 సీట్లలో 20 సీట్లు బీజేపీకి వచ్చాయి. కేసీఆర్ ఒక్క సీట్ లేకుండా పోయాడు, 17% ఓటింగ్కి పడిపోయాడు. జగన్మోహన్ రెడ్డికి 4 లోక్సభ సీట్ల పరిమితమయ్యాడు. శిరోమణి అకాలీదళ్ పంజాబ్లో తుడిచిపెట్టుకుపోయింది. తమిళనాడులో ఏడీఎంకే అడ్రస్ లేకుండా పోయింది. మీరు ఇన్ని 5 రాష్ట్రాల ఎగ్జాంపుల్ చెప్పాను మీకు, ఒరిస్సా, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, పంజాబ్. ఈ 5 రాష్ట్రాల్లోనూ 5 ప్రాంతీయ పార్టీలు 5 ఏళ్ల పాటు బీజేపీకి మద్దతు ఇస్తూ దానికి ఈక్వి డిస్టెన్స్, సమదూరం అని పేరు పెట్టి, అఫ్కోర్స్ కేసీఆర్ ఏమో ఫస్ట్ టర్మ్లో కొంత సానుకూలంగా ఉన్నాడు, సెకండ్ టర్మ్లో లేడు. బట్ ఈక్వి డిస్టెన్స్ అని పేరు చెప్పి మీరు దూరంగా ఉంటే మీకు ఎందుకు ఎవరు సపోర్ట్ చేయాలి? మీరు దేనికి ఎవరు సపోర్ట్ చేస్తారు? ఏంటి లింకు? సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడటానికి దేశంలో ఏ రాజకీయ పార్టీ ముందుకు వస్తుంది?
అవును.
ఎందుకంటే మీరు ఏ రాజకీయ పార్టీకి ఏనాడు సమర్థించలేదు కదా, ఏ రాజకీయ పరిణామం పైన మీరు రియాక్ట్ కాలే కదా. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కదలరు. ఢిల్లీలో అంటే ఇప్పుడు రాజకీయాల్లో మోడీ టీడీ చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో ఉన్నాడు కనుక ఎన్డీఏకు వ్యతిరేకంగా ఉన్న పార్టీలు ఎవరైనా పిలిస్తే వస్తారేమో కానీ బట్ హోల్ హార్టెడ్గా అయితే రారు. ఎందుకు రారంటే వాళ్ళకు తెలుసు జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు అనేది. వేరే జగన్మోహన్ రెడ్డి అని తెలియదా మీకు?
అవును.
చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయితే దేశవ్యాప్తంగా ఎక్కడ నిరసనలు జరిగినాయి? హైదరాబాద్లో గచ్చిబౌలి జరిగినాయి తప్ప.
అవును.
ఎందుకు టీడీపీ కూడా అప్పుడు ఎక్కడ లేరు, ఇటు లేరు అట్లేరు. అక్కడికి చంద్రబాబు నాయుడుకున్న పూర్వ పరిచయాల రీత్యా ఇండియా కూటమి నాయకులు అఖిలేష్ యాదవ్, మమతా బెనర్జీలు ఖండించారు. విచిత్రం ఏంటంటే మోడీ ఖండించాలి, అమిత్ షా ఖండించాలి. చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసి అయినప్పుడు, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు మోడీ ఖండించాలి, అమిత్ షా ఖండించలే.
అవును.
ఖండించింది ఇండియా కూటమి నేతలు. కానీ చంద్రబాబు నాయుడు మోడీ అమిత్ షాతో ఉన్నాడు, ఇండియా కూటమితో లేరు.
అవును.
అందువల్ల